సాలాడ్ బౌల్ అనగానే మనకు గుర్తొచ్చే కొన్ని కూరగాయలుంటాయి కదా, వాటిలో రెండింటి మధ్య ఒక పెద్ద పోషకాల పోరాటమే జరగబోతోంది. అవే మన ముల్లంగి, పాలకూర. మరి ఈ రెండింటిలో ఏది మన ఆరోగ్యానికి ఎక్కువ మంచిదో ఈరోజు తేల్చేద్దాం.
ఒకవైపు చూస్తే మంచి ఘాటైన రుచితో ఉండే మన ముల్లంగి, ఇక మరోవైపు పచ్చగా పోషకాలతో నిండిన పాలకూర. రెండూ మనకు బాగా తెలిసినవే కదా. అయితే అసల ప్రశ్నేంటంటే, ఈ రెండిట్లో పోషకాల పరంగా ఏది బెటర్? దేంట్లో ఎక్కువ పంచుంది? ఈ విశ్లేషణ పూర్తయ్యేసరికి దీనికి మనకు ఒక సమాధానం దొరుకుతుంది.
మరి ఈ రెండింటి మధ్య పోటీ ఎలా ఉండబోతోందంటే, ముందుగా సూపర్ ఫుడ్ షోడౌన్, తర్వాత రక్తపోటు విషయంలో పోరాటం, వాటి రహస్య ఆయుధాలు, కొన్ని ముఖ్యమైన వివరాలు, ఆ తర్వాత చివరగా తుది తీర్పు.
సరే, ఇంకా ఆలస్యమెందుకు, లోతుగా వెళదాం. మన పోటీదారులను పరిచయం చేసుకుంటూ ఈ పోలికను మొదలు పెడదాం.
ముల్లంగి, ఇది బ్రాసికేసి ఫ్యామిలీకి చెందిన ఒక దుంప. దీన్ని మనం పచ్చిగా తింటాం, వండుకుంటాం, ఊరగాయ కూడా పెట్టుకుంటాం. ఇక పాలకూర విషయానికొస్తే ఇది అమరాంథేసి కుటుంబానికి చెందిన ఆకుకూర. ఖనిజాలు, విటమిన్లతో నిండిపోయి ఉంటుందన్నమాట.
ఓకే, మొదటి రౌండ్లోకి ఎంటర్ అయిపోదాం. ఈ రౌండ్ పేరు రక్తపోటుపై పోరాటం. మరి ఈ విషయంలో ఈ రెండూ ఎలా పనిచేస్తాయో చూసేద్దాం.
ఆశ్చర్యంగా ఈ విషయంలో రెండూ విజేతరే అని చెప్పాలి. ముల్లంగిలో పొటాషియం పుష్కలంగా ఉంటుంది. అది రక్తనాళాలను రిలాక్స్ చేస్తుంది. అదే పని పాలకూర కూడా చేస్తుంది. పాలకూరలో పొటాషియం చాలా ఎక్కువ, సోడియం తక్కువ. అంతేకాదు, అందులో ఉండే ఫోలెట్ కూడా రక్తపోటును కంట్రోల్ చేయడంలో బాగా హెల్ప్ చేస్తుంది. సో ఈ రౌండ్లో ఇద్దరికీ సమానమైన మార్కులు పడ్డాయి.
సరే, ఇక రెండవ రౌండ్కి వెళదాం. అదే రహస్య ఆయుధాలు. ఇక్కడే అసలు మజా ఉంటుంది. ఎందుకంటే ప్రతి కూరగాయ తనదైన ప్రత్యేకమైన ప్రయోజనాల్ని ఇక్కడ చూపిస్తుంది.
ముందుగా మన ముల్లంగిని చూద్దాం. దీన్ని చూసి ఏదో మామూలు దుంప అనుకుంటే పొరపాటే. ఇది మన శరీరానికి ఒక పవర్ఫుల్ డిటాక్సిఫైయర్ లాంటిది.
దీని బలాలు చూస్తే ఆశ్చర్యపోతాం. ఒకటి, కామెర్ల చికిత్సలో ఇది చాలా ఉపయోగపడుతుంది. రక్తాన్ని శుభ్రం చేస్తుంది. రెండు, బరువు తగ్గాలనుకునే వాళ్లకి ఇదొక వరం. ఫైబర్ ఎక్కువ, కార్బ్స్ తక్కువ. మూడు, రోగనిరోధక శక్తి. జస్ట్ ఒక అరకప్పు ముల్లంగి తింటే చాలు, రోజుకి కావాల్సిన విటమిన్ సిలో దాదాపు 15% వచ్చేస్తుంది. ఇక ఆఖరిగా జలుబు, దగ్గు లాంటి శ్వాసకోశ సమస్యలకు కూడా ఇది మంచి రిలీఫ్ ఇస్తుంది.
అలాగని పాలకూర ఏమైనా తక్కువా? అస్సలు కాదు. ముల్లంగికి గట్టి పోటీ ఇస్తూ ఇది ఒక ఖనిజాల పవర్ హౌస్లా పనిచేస్తుంది. పాలకూర బలాలు చూద్దామా? ముఖ్యంగా ఎముకల ఆరోగ్యానికి ఇది చాలా మంచిది. ఇందులో ఉండే విటమిన్ కే ఎముకల్లో కాల్షియం నిలిచి ఉండేలా చేస్తుంది. కంటి చూపుకి కూడా చాలా ముఖ్యం, ఎందుకంటే ఇందులో బీటా కెరోటిన్, లూటిన్ లాంటివి ఉంటాయి. శరీరంలో వాపును తగ్గించే గుణాలు కూడా చాలా ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే డయాబెటీస్ మేనేజ్మెంట్లో కూడా ఇది బాగా సహాయపడుతుంది.
ఓకే, ఇప్పటి వరకు మనం మంచి విషయాలు మాట్లాడుకున్నాం. కానీ నాణ్యానికి రెండో వైపు కూడా ఉంటుంది కదా. ఇప్పుడు మూడో రౌండ్లో మనం కొన్ని సూక్ష్మ వివరాలు, అంటే జాగ్రత్తలు, దుష్ప్రభావాల గురించి తెలుసుకుందాం.
ఏదైనా సరే మితంగానే తీసుకోవాలి. ముల్లంగిని మరీ ఎక్కువగా తీసుకుంటే జీర్ణ సమస్యలు రావచ్చు. ముఖ్యంగా గాల్ స్టోన్స్ ఉన్నవాళ్లు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక పాలకూర విషయానికొస్తే కిడ్నీలో రాళ్ల సమస్య ఉన్నవాళ్లు దీన్ని తినకపోవడమే మంచిది. ఎందుకంటే ఇందులో ఉండే ఆక్సైలిక్ యాసిడ్ ఆ సమస్యని ఇంకా పెంచుతుంది. అంతేకాదు, ఫైబర్ ఎక్కువ కాబట్టి కొందరిలో కడుపు ఉబ్బరానికి కారణం కావచ్చు.
సరే, 3 రౌండ్లు పూర్తయ్యాయి. బలాలు చూశాం, బలహీనతలు చూశాం. ఇక ఫైనల్ వర్డిక్ట్ టైం. తుది తీర్పేంటో చూద్దాం. ఈ మొత్తం విశ్లేషణ తర్వాత మనకు తెలిసింది ఏంటంటే, ఇక్కడ ఒక్కరు విజేత కాదు, మనకు ఇద్దరు చాంపియన్లు దొరికారు. ఒక్కొక్కరికి ఒక్కో ప్రత్యేకమైన నైపుణ్యం ఉంది.
ఒక్కసారి క్విక్గా రివైజ్ చేసుకుందాం. రక్తపోటు కంట్రోల్ చేయాలంటే రెండు బెస్ట్ ఆప్షన్స్. శరీరాన్ని డిటాక్స్ చేయాలన్నా, శ్వాసకోశ సమస్యలున్నా ముల్లంగి వైపు చూడాలి. అదే ఎముకల ఆరోగ్యం, కంటిచూపు కోసమైతే పాలకూరదే పైచేయి. సో గుర్తుపెట్టుకోవాల్సిన గోల్డెన్ రూల్ ఏంటంటే, రెండింటినీ తినాలి, కాని ఎవరి ఆరోగ్య పరిస్థితులను బట్టి వాళ్ళు మితంగా తీసుకోవాలి.
మరి చివరికి ఎవరు గెలిచినట్టు? నిజమైన విజేత ఎవరంటే ఒక సమతుల్యమైన ఆహారం. అవును, ఒక బ్యాలెన్స్డ్ డైట్. మరి ఈరోజు భోజనంలో ఈ ఇద్దరు ఛాంపియన్లలో దేనికి స్థానం కల్పిస్తారో ఆలోచించుకోవాలి.